హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 2024కి సంబంధించిన బకాయిల చెల్లింపులు ప్రారంభం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తి అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో నూతనంగా కొలువుదీరిన ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు భారీ శుభవార్తను అందించింది. లక్షలాది మంది ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ బకాయిల చెల్లింపులకు ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు 2024 సంవత్సరానికి సంబంధించిన పలు కీలక బకాయిలను తక్షణమే విడుదల చేసేందుకు ఆర్థిక శాఖ చర్యలు చేపట్టింది. ఈ నిర్ణయం ఉద్యోగ వర్గాల్లో కొత్త ఉత్సాహాన్ని అయితే ఆనందాన్ని నింపింది. విడుదల కానున్న బకాయిల వివరాలు చూసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో విడుదల చేయనున్న బకాయిల జాబితాలో పలు ముఖ్యమైన అంశాలున్నాయి. ఈ చెల్లింపులు ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను తొలగించడంలో కీలక పాత్ర పోషించనున్నాయి. వార్షిక సెలవుల నగదు 2024 జనవరి నుంచి జూన్ మధ్యకాలానికి సంబంధించిన వార్షిక సెలవుల surrender, annual leave, surrender leave salaries బకాయిలను అయితే విడుదల చేయనున్నారు. సప్లిమెంటరీ బిల్లులు ఇప్పటికే సమర్పించిన సప్లిమెంటరీ బిల్లులను కూడా క్లియర్ చేయనున్నారు. GPF fund, general provident fund ఉద్యోగులు తమ అత్యవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ పాక్షిక తుది చెల్లింపులకు సంబంధించిన పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించనున్నారు. CPS contributory pension scheme, CPS ఉద్యోగులకు సంబంధించిన ప్రభుత్వ వాటా మరియు ఇతర బకాయిల చెల్లింపులు కూడా జరగనున్నాయి. ఇతర బకాయిలు ఉద్యోగులకు సంబంధించి ఇతర అలవెన్సులు, రియంబర్స్మెంట్ బిల్లులను కూడా దశలవారీగా విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిధులు నేరుగా ఉద్యోగుల ఖాతా, బ్యాంకు ఖాతాల్లోకి జమ కానుండడంతో పారదర్శకతకు పెద్దపీట వేసినట్లయింది. పోలీస్ శాఖకు ప్రత్యేక ప్రాధాన్యత, పండుగ కానుకగా బకాయిలు. అహర్నిశలు ప్రజారక్షణలో విధుల్లో నిమగ్నమయ్యే పోలీసు శాఖ సిబ్బందికి ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యతనిచ్చింది. వారి ఏఎస్ఎల్స్ బకాయిలను వెంటనే చెల్లించాలని అయితే ఆదేశాలు జారీ చేయడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఏపీ పోలీసు అధికారుల సంఘం ముఖ్య సలహాదారులైనటువంటి శ్రీ ఆదేపల్లి గణపతి ఈ విషయాన్ని స్వాగతించారు.
భవిష్యత్ ఎజెండా డీఏ, పీఆర్సీ, ఐఆర్పై ఉద్యోగుల ఆశలు. ప్రస్తుత బకాయిల విడుదలతో పాటు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న మరిన్ని సమస్యలను కూడా కొత్త ప్రభుత్వం పరిష్కరిస్తుందని అయితే ఉద్యోగ సంఘాలు గట్టి నమ్మకంతో ఉన్నాయి. వారి ప్రధాన డిమాండ్లు చూసుకున్నట్లయితే డిఏ, డిఆర్ బకాయిలు 2018 నుంచి 2020 మధ్య కాలానికి సంబంధించి సుమారు 25,000 కోట్ల విలువైన కరువు భత్యం, డిఏ, కరువు సహాయం, డిఆర్ బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం ఒక షెడ్యూల్ను ప్రకటించాలని కోరుతున్నారు. రెండవది మధ్యంతర భృతి ఐఆర్. కొత్త పే రివిజన్ కమిషన్ పీఆర్సీ నివేదిక వచ్చేలోగా ఉద్యోగుల తక్షణ అవసరాల దృష్ట్యా 30% మధ్యంతర భృతిని, ఇంటీరియం రిలీఫ్ను ప్రకటించాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు. నూతన పీఆర్సీ కమిషన్. ఉద్యోగుల వేతన సవరణ కోసం తక్షణమే ఒక నూతన పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి కాల పరిమితితో కూడిన నివేదికను స్వీకరించాలని సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నాయి. ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనం ఉద్యోగ వర్గాల్లో ఆనందోత్సాహాలు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై ఏపీ పోలీసు అధికారుల సంఘంతో పాటు ఇతర ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, ఆర్థిక శాఖ అధికారులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపాయి. బకాయిల చెల్లింపు ఉద్యోగులపై ఆర్థిక భారాన్ని తగ్గించడమే కాకుండా ప్రభుత్వానికి ఉద్యోగుల మధ్య విశ్వాసాన్ని పునరుద్ధరిస్తుందని అయితే వారు అభిప్రాయపడ్డారు. ఆర్థిక సవాళ్లు ఉన్నప్పటికీ ఉద్యోగుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఒక మైలురాయిగా నిలుస్తుంది. ఇది కేవలం బకాయిల చెల్లింపు మాత్రమే కాదు, లక్షలాది ఉద్యోగ కుటుంబాల్లో ఆర్థిక భరోసా నింపే ఒక సానుకూల ముందడుగు. ప్రభుత్వ సుపరిపాలన దార్శకత్వానికి ఈ చర్యలు అద్దం పడుతున్నాయి.